అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట అనే గ్రామంలో ఉన్నాము. మన ఆత్మీయ గోదావరి నుంచి కూడా వచ్చే ప్రతి వీడియో కూడా చాలా విభిన్నంగానే ఉంటుందండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వీడియోతో అయితే వచ్చేసాము. మనకి రోజు రోజుకి జనాభా పెరిగిపోతున్న ఈ సమయంలో మా ఆహార ఉత్పత్తులు కూడా పెరగాలి కదండి, అవైతే తగ్గిపోతున్నాయి. జనానికి కావాల్సిన ఆహార ఉత్పత్తులు అయితే మన దగ్గర అందుబాటులో లేవండి. సార్ చూడండి సార్. అలానే రోజు నిత్యావసర ఉత్పత్తుల్లో ఒకటి పాల ఉత్పత్తి, అది మరీ తగ్గిపోయిందండి. పశువుల పెంపకం అయితే రాను రాను ఇంకా అసలు పశువులు కనుమరుగైపోతున్నాయి. రేపు ప్రొద్దుట ఫ్యూచర్ లో పశువులు ఉండేవి అని చెప్పుకునే రోజులు వచ్చేస్తాయండి. ఇలాంటి ఈ సమయంలో మనకి ఆచంట మండల పశు వైద్యాధికారి డాక్టర్ ఫణికుమార్ గారు ఒక ప్రయోగాత్మకమైన ఎక్స్పెరిమెంట్ అయితే చేశారు. మనుషులలో జరిగే ఐవీఎఫ్ గురించి మనందరికీ తెలిసిందే కదండి. అలానే పశువుల్లో కూడా ఐవీఎఫ్ పద్ధతి అయితే ఉందంట. మన పశ్చిమ గోదావరి జిల్లాలోనే మొట్టమొదటిసారిగా మన డాక్టర్ గారు అయితే ఈ పద్ధతిని ప్రారంభించారు. దీని క్రమంగా మనకి ఒంగోలు ఆవు జననం అయితే జరిగిందండి. దాని ప్రక్రియ గురించి మనం డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ఆత్మీయ గోదావరి స్టూడియోకి వచ్చినందుకు welcome sir. Sir, ముందుగా మామూలుగా అయితే మనుషుల్లో ఉండే ఐవీఎఫ్ తెలుసు అందరికీ, పశువులలో కూడా ఈ విధానం ఉందన్న విషయం తెలీదు. సో మీ వల్ల చాలా మందికి తెలిసింది. ఈ పద్ధతి సక్సెస్ఫుల్ గా జరిగినందుకు కంగ్రాచులేషన్స్ సార్.
నా పేరు డాక్టర్ ఎల్ ఫణికుమార్, ఆచంట మండల పశు వైద్యాధికారి, ఆచంట మండల్. సో మనం ఏంటంటే మనుషుల్లో మాదిరిగానే మనకి IVF ET technology. IVF ET technology means in vitro fertilization and embryo transfer technology. అంటే మన మనుషుల్లో చెప్పాలనుకుంటే దీన్ని సరోగసి లేదా అద్దె గర్భం అని మనం మాట్లాడుతూ ఉంటాం. అందులో భాగంగానే మన మనుషుల్లో లాగానే మన పశువుల్లో కూడా ఈ టెక్నాలజీ అనేది ఇప్పుడిప్పుడే మనకి ఏంటంటే అభివృద్ధి చెందుతూ వస్తుంది. ఐవీఎఫ్ టెక్నాలజీ అనేది మన పశువుల్లో అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన అంతరించిపోతున్న పశు జాతులు మనకి ఏంటంటే మనకి దేశీయ జాతులు గిర్రు, ఒంగోలు, పుంగనూరు లాంటివి అన్నీ కూడా ప్రజెంట్ ఏంటంటే అంతరించిపోయే దశల్లో ఉన్నాయి. ఏంటంటే వీటిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో మనకి ఏంటంటే మన గవర్నమెంట్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది.
సార్, ఈ పద్ధతిని చాలా సక్సెస్ఫుల్ గా సాధించారు. దీనికి ఏమన్నా మీరు ట్రైన్ అయ్యారా లేదా మీ ఏమన్నా క్వాలిఫికేషన్స్ అంటే స్పెషలైజేషన్ ఏమన్నా చేశారా అండి ఈ పద్ధతి మీద?
నేను ఈ స్పెషలైజేషన్ అనేది ఎన్టీఆర్ కాలేజ్ ఆఫ్ వెటనరీ సైన్స్ లో animal gynaecology and obstetrics, veterinary gynaecology and obstetrics లో స్పెషలైజేషన్ 2 సంవత్సరాలు తీసుకున్న కారణంగా మన పశ్చిమ గోదావరి జిల్లాలో నన్ను ఈ ప్రక్రియ కోసం సెలెక్ట్ చేయడం జరిగి మనం ల్యాంప్ ఫామ్ గుంటూరు దగ్గరలో ఉన్న లాంబ్ ఫామ్లో 7 రోజులు ప్రత్యేకంగా దీని మీద ఈ ఐవీఎఫ్ ఈటీ టెక్నాలజీ మీద శిక్షణ తరగతులు నిర్వహించబడ్డాయి. నేను అక్కడ అటెండ్ అయ్యి ఈ శిక్షణని తీసుకొని మన మండలాల్లో ఇట్లా అక్కడక్కడ ఈ 4-5 మండలాల్లో యానిమల్ సెలెక్ట్ చేసి ఏదైతే సూటబుల్లో ఈ ఐవీఎఫ్ ఈటీ టెక్నాలజీకి ఏదైతే సూటబుల్లో ఆ యానిమల్ సెలెక్ట్ చేసుకొని ఈ ప్రక్రియ అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
సార్, ఐవీఎఫ్ ఈటీ టెక్నాలజీ ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
ఓకే, మనకి ఏంటంటే ప్రజెంట్ అంతరించిపోతున్న జాతులు అంటే మన దేశీయ జాతులు గిర్ర కానీ, ఒంగోలు కానీ, పుంగనూరు కానీ ఇవన్నీ కూడా ప్రజెంట్ ఏంటంటే అంతరించిపోయే దశలో ఉన్నాయి. మనం వీటినన్నింటినీ కాపాడుకోవాలనే ఉద్దేశంతో మనకి ఏంటంటే ఒక బ్రీడ్ని డెవలప్ చేయాలంటే మనకి 4 నుంచి 5 తరాలు పడుతుంది. అంటే కంప్లీట్ ఒక ప్యూర్ బ్రీడ్ని తయారు చేయాలంటే 4 నుంచి 5 తరాలు పడుతుంది. ఎలాగా ఒక ఆవుకి ఒక వీర్యం చేసినప్పుడు, ఒక జాతి వీర్యం చేసినప్పుడు ఒక 50% లక్షణాలు అయితే వస్తాయి. మరలా ఆ పుట్టిన ఆవుకి మరలా చేసినప్పుడు 75% వస్తాయి. మరలా ఆ పుట్టిన ఆవుకి మరలా చేసినప్పుడు 92.5% వస్తుంది. సో నాలుగో తరం వచ్చేసరికి 100%. ఒక ప్యూర్ రావడానికి 4 జనరేషన్లు పడుతుంది. అలా కాకుండా ఈ ఐవీఎఫ్ ఈటీ టెక్నాలజీ ద్వారా ఫస్ట్ తరంలోనే ఒక నాణ్యమైన జాతి దూడను అనేది మనం ఈ టెక్నాలజీ ద్వారా పొందవచ్చు.
వేరే జాతిని ఇంకో జాతితో ఉత్పత్తి చేయడం కోసం మీరు 4 తరాలు పడుతుంది కంప్లీట్ గా ఒరిజినాలిటీ రావడం కోసం అని అంటున్నారు కదా సార్. మరి ఈ టెక్నాలజీ ద్వారా కంప్లీట్ గా మనకి వస్తుంది అంటారా జాతి?
ఈ ఐవీఎఫ్ ఈటీ టెక్నాలజీ ద్వారా ఏంటంటే ఒక surrogacy mother, surrogacy mother means ఒక యానిమల్ సెలెక్ట్ చేసుకుంటాం మనం. సరోగసీ అంటే ఒక ఈ యానిమల్ కి చేయాలి, ఈ యానిమల్ కి చేయాలని ఒక యానిమల్ సెలెక్షన్ లో భాగంగా ఒక యానిమల్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఆ దాని లక్షణాలు కంప్లీట్ గా మనం పెట్టిన ఎంబ్రియో లక్షణాలు ఏంటంటే ఈ లక్షణాలు ఈ లక్షణాలు కంప్లీట్ గా వేరు వేరు ఉంటాయి. అంటే మనం పెట్టిన ఎంబ్రియోకి ఈ తల్లి లక్షణాలు అసలు కొంచెం కూడా రావు. మనం ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో ఆ రెసిపియంట్ యానిమల్ కి ఒక లక్షణం కూడా ఈ ఎంబ్రియో మన పుట్టిన దూడకి ఒక లక్షణం కూడా రాదు. ఎందుకంటే ఈ ఎంబ్రియోన్ అనేది కంప్లీట్ గా మనకు ప్రయోగశాలలో మనకి ఐవీఎఫ్ఈటి ల్యాబ్ అని ఒకటి ఉంటుంది. ఈ ఐవీఎఫ్ఈటి ల్యాబ్ లో కంప్లీట్ గా మనకి మేలు రకం జాతి యొక్క పశువు నుంచి సేకరించే వీర్యాన్ని, మేలు రకం జాతి యొక్క అండాన్ని, ఈ రెండింటిని ఫలదీకరించి ఆల్రెడీ ఈ ప్రక్రియ అంతా ప్రయోగశాలలో చేసేస్తారు. ప్రయోగశాలలో చేసిన దానికి 7 రోజుల ఎంబ్రియోన్ అనేది మనకి ఈ ఫీల్డ్ లెవెల్లో ప్రతి ఇన్స్టిట్యూట్కి మనకి ఏంటంటే ఎక్కడైతే ఈ ట్రైన్ అయ్యారో ఆ ప్రతి టెక్నీషియన్కి ఈ ఎంబ్రియోస్ అనేది లిక్విడ్ నైట్రోజన్ కంటైనర్లో సరఫరా చేయడం జరుగుతుంది మేడం. సో ఈ తయారైన ఎంబ్రియోకి కంప్లీట్గా ఈ సరోగసి ఏదైతే ఉందో ఈ లక్షణాలు ఒకటి కూడా రావు, కంప్లీట్గా మేలు రకం జాతి లక్షణాలు మాత్రమే వస్తాయి. సో ఒక్క తరంలోనే మనం కంప్లీట్గా మనం 100% ప్యూర్ జాతిని అనేది ఈ టెక్నాలజీ ద్వారా పొందవచ్చు.
సార్, మీరు ఈ టెక్నాలజీని స్టార్ట్ చేసేటప్పుడు ముందుగా మీరు రైతులు అనేది సెలెక్ట్ చేసుకోవాలి, వాళ్ళ అనుమతి కావాలి. అలానే ఈ పద్ధతిని మీరు ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమన్నా ఇబ్బందులు పడ్డారా?
నేను మనకేంటంటే ఈ ప్రక్రియ స్టార్ట్ చేయడానికి మనకి మెయిన్ ఏంటంటే ఒక రిసిపియంట్ని సెలెక్ట్ చేయాలి. అంటే ఒక ఏదైతే యానిమల్ ఈ ఎంబ్రియోని సర్వైవ్ అవ్వగలదో ఒక యానిమల్, అంటే దానికి రిప్రొడక్టివ్ పరంగా ఏంటంటే ఎటువంటి డిసీజెస్ ఉండకూడదు. మనం సెలెక్ట్ చేసిన యానిమల్కి ఏంటంటే రిప్రొడక్టివ్ పరంగా అంటే గర్భం మీద తిత్తులు కానీ, లేకపోతే ఎండోమెట్రైటిస్ గర్భవాతం కానీ, సర్వీసైటిస్ అలాంటి డిసీజెస్ అనేది ఆ గర్భంలో లేకుండా చేసుకోవాలి. అందులో భాగంగా నేను ఏంటంటే లాస్ట్ 1 ఇయర్, ఆ 1 ఇయర్ కాలంలో కూడా నేను ఒక 8 యానిమల్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ 4 మండలాల్లో మన ఆచంట కాన్స్టిట్యున్సీలో ఒక 8 యానిమల్ సెలెక్ట్ చేసుకొని దాని ప్రతి యానిమల్కి స్క్రీనింగ్ చేసి ఆ డిసీజెస్ అనేది రిప్రొడక్టివ్ డిసీజెస్ ఏమీ లేని యానిమల్స్ని మాత్రమే సెలెక్ట్ చేసుకొని దానికి ప్రతిసారి హీట్కి వచ్చేటప్పుడు దాని యొక్క ఒవేరియన్ స్టేటస్ అంటే దాని మీద గ్రాఫియన్ ఫాలికల్ స్ట్రక్చర్ కానీ, 8వ రోజు 9వ రోజు వెళ్ళి మళ్ళా కార్పస్ లూటియం అనే స్ట్రక్చర్, ఈ రెండు స్ట్రక్చర్లు ఏర్పడితేనే మనం పెట్టిన ఈ పిండం అనేది, ఈ ఎంబ్రియో అనేది సర్వైవ్ అవ్వగలదు. ఇన్ కేస్ ఈ రెండు స్ట్రక్చర్లు లేకపోతే యానిమల్ రిప్రొడక్టివ్ ట్రాక్ట్లో ఆ సైక్లిసిటీ లేకపోతే ఈ మనం పెట్టిన ఎంబ్రియోన్ అనేది ఆ రిప్రొడక్టివ్ ట్రాక్ట్లో సర్వైవ్ అవ్వదు. సో మనకి ఈ ప్రక్రియ అనేది సక్సెస్ అవ్వదు మనకి. ఇందులో భాగంగా మనకి సెలెక్ట్ చేసిన 8 యానిమల్స్లో కూడా మనం ఏంటంటే ఏడో రోజు మనకి ఆల్రెడీ మనకి 7 రోజులు ఎంబ్రియోన్ అనేది మనకి లిక్విడ్ నైట్రోజన్లో సరఫరా చేశారు కాబట్టి ఈ 7 రోజుల ఎంబ్రియోని కూడా మనకి ఎదకు వచ్చిన రోజు 0గా పరిగణించి అక్కడ నుంచి ఏడో రోజు హీట్ అంటే ఒక యానిమల్ ఎదకొచ్చిన రోజు తీగలది వేస్తుంది కదా, అవన్నీ చెక్ చేసుకొని దాన్ని 0గా పరిగణిస్తాం మేడం. పరిగణించి అక్కడ నుంచి 7 రోజులు లెక్క పెట్టి ఒకసారి ఆరో రోజు సాయంత్రం వెళ్ళి ఒకసారి ఆ ఓవేరియన్ స్టేటస్ మనకి ఆ ఓవరీస్ మీద ఏంటంటే కార్పస్ లుటీమ్ అనే స్ట్రక్చర్ ఒకటి ఉంటుంది. ఆ స్ట్రక్చర్ ఉంటేనే మాత్రమే ఈ ఎంబ్రియో అనేది సర్వైవ్ అవ్వగలదు. సో ఆరో రోజు మనం ఏడో రోజు ఇన్సర్ట్ చేస్తున్నాం అనుకుంటే ఒక రోజు ఆరో రోజు ముందుగానే వెళ్ళి ఆ స్ట్రక్చర్ అనేది ఉందా లేకపోతే స్ట్రక్చర్ లేదా అన్నది మన చేతి ద్వారా లేదా చేతి ద్వారా కానీ, లేకపోతే మనకి ఏంటంటే మన డిస్ట్రిక్ట్లో అల్ట్రాసోనోగ్రఫీ అనే ఒక పరికరం కూడా ఉంది. అంటే మనకి మనుషుల్లాగే అల్ట్రాసోనోగ్రఫీ ఎలా ఉందో స్టేటస్, ఓవేరియన్ స్టేటస్ అది ఎలా చూస్తారో మన పశువుల్లో కూడా ఈ అల్ట్రాసోనోగ్రఫీ అనేది మన మండలంలో ఉంది కాబట్టి దాని ద్వారా ఈ కార్పస్ లూటియం స్ట్రక్చర్ ఉందా లేదా, అసలు ఈ యానిమల్ సెలెక్ట్ చేయొచ్చా లేదా అని నేను ఆరో రోజు వెళ్ళి ఆ స్ట్రక్చర్ క్లియర్గా చూసి ఉంది అనుకుంటే ఏడో రోజు ఎంబ్రియోన్ అనేది ప్రవేశపెడతాం. ఆ స్ట్రక్చర్ లేని పక్షంలో ఆ ఎంబ్రియోన్ అనేది ప్రవేశపెట్టకూడదు మేడం. స్ట్రక్చర్ లేకపోతే ఈ మనకి ఈ కార్పస్ ల్యూటియం నుంచి మనకి ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్ వస్తుంది కాబట్టి ఈ స్ట్రక్చర్ లేని పక్షంలో ఈ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ రాదు కాబట్టి ఈ ఎంబ్రియో అనేది అక్కడ మనం ఇన్సర్ట్ చేసినా సక్సెస్ అవ్వదు మేడం. సో మనకి ఏంటంటే ఈ సక్సెస్ అవ్వడానికి ఈ మనకి ఇప్సిలేటరల్ హార్న్, ఈ హార్న్లో డెఫినెట్గా ఈ రిప్రొడక్టివ్ హార్న్లో ఆ కార్పస్ లూటియం అనే స్ట్రక్చర్ మాత్రం గ్యారంటీగా ఉంటేనే ఈ ప్రక్రియ అనేది మనం చేయాలి, లేకపోతే ఈ ప్రక్రియ అనేది మనం చేయకూడదు. అలా అందులో భాగంగా మనకి ఏంటంటే ఆరో రోజు చూసినప్పుడు ఈ 8 యానిమల్స్లో కూడా రకరకాల స్టేజ్లో చెక్ చేసినప్పుడు ఆరో రోజు నేను పెట్టిన ఈ పోడూరులోని యానిమల్స్కి మన ఆచంట కాన్స్టిట్యున్సీలో స్ట్రక్చర్ అనేది బాగుంది. ఆ ఇప్సిలేటరల్ హార్న్లో ఉండే స్ట్రక్చర్ బాగుంది కాబట్టి నేను ఏడో రోజు మార్నింగ్ వెళ్ళి ఈ ఎంబ్రియోన్ అనేది ఆ చివర గర్భాశయ కొమ్ముల్లో ప్రవేశపెట్టడం జరిగింది.
ఫస్ట్ అటెంప్ట్ లోనే మీకు సక్సెస్ అయ్యారా లేదంటే ఏమన్నా?
లేదు మేడం, యాక్చువల్గా నేను సెలెక్ట్ చేసిన యానిమల్స్లో మనకి ఏంటంటే ఒక 5 యానిమల్స్లో నేను ఎంబ్రియోన్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది ఆ స్ట్రక్చర్స్ అవి చూసి. బట్ సర్వైవ్ అవ్వలేదు. 4 మనకి మిగతా 5 కూడా సర్వైవ్ అవ్వలేదు. మనకి ఏంటంటే ఇది ఒక యానిమల్ మాత్రమే ఈ 9 మంత్స్ అనేది క్యారీ చేయగలిగింది. సో డెలివరీ అయ్యింది మేడం.
మన వెస్ట్ గోదావరిలో మాత్రమే జరిగిందండి ఈ ప్రక్రియ, లేదంటే స్టేట్ వైడ్ గా కూడా ఏమన్నా?
లేదు మేడం, ఈ ప్రక్రియ అనేది స్టేట్ వైడ్ గా మనకి ఏపీఈటీ టెక్నీషియన్ అని మన స్టేట్ వైడ్ ఒక 40 మందికి ఈ టెక్నిక్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది మేడం. ల్యాంప్ ఫామ్ లో కానీ చింతలదీవిలో కానీ మనకి ఈ టెక్నిక్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో మనకి రాష్ట్రంలో చాలా ఈ టెక్నిక్ అనేది ఇప్పుడు ఇప్పుడే డెవలప్ చెందుతూ వచ్చి చాలా దూడలు పుట్టినాయి మేడం. అందులో భాగంగా మనం పశ్చిమ గోదావరి జిల్లాలో తొలిగా మన కాన్స్టిట్యున్సీలో పుట్టడం చాలా హ్యాపీగా ఉంది మేడం.
సార్, ప్రభుత్వ ప్రోత్సాహంతో మీరు ఈ ప్రక్రియను అయితే ప్రారంభించారు. అదేవిధంగా ప్రభుత్వం దీని మీద, ఈ ప్రక్రియ మీద ఎందుకు ప్రత్యేకించి దృష్టి పెట్టింది అనుకుంటున్నారు?
ఎస్ మేడం, ప్రజెంట్ ఏంటంటే మనకి ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ అనే ప్రోగ్రామ్ ద్వారా మనం అది చేయడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయడం ద్వారా ఒక జాతి సృష్టించాలంటే ఇందాక చెప్పినట్టే 4 తరాలు అలా పడుతుంది. సో ఏంటంటే దీన్ని తగ్గించాలనే క్రమంతో ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం వారు మనకి ఏంటంటే నేషనల్ వైడ్ కూడా ఏంటంటే ఈ ప్రక్రియ మీద డెవలప్ చేయడానికి మెయిన్ ఏంటంటే అధిక పాల దిగుబడి ఉన్న ఆవు నుంచి అలాగే మేలు రకం జాతి యొక్క ఎద్దు నుంచి వీర్యాన్ని సేకరిస్తారు మేడం. అంటే కంప్లీట్ గా ఏంటంటే ఈ అధిక పాల దిగుబడి ఉన్న ఆ ఎంబ్రియోని తీసుకున్న ఆ అండాన్ని తీసుకున్నప్పుడు ఈ రెండిటి లక్షణాలు మనకి కలిసినప్పుడు ఏంటంటే ఆ వచ్చే జాతి దూడ కూడా అధిక పాల దిగుబడితో అలాగే వ్యాధులు లేకుండా వ్యాధి నియంత్రణతో పాటు మనకి ఏంటంటే ఇంకా డిసీజెస్ అవి రావు. అలాగే మిల్క్ ఈల్డ్ కూడా బాగుంటుంది మేడం. ఆ వచ్చే జాతికి ఏంటంటే మనం ఆల్రెడీ సెలెక్ట్ చేసి స్క్రీనింగ్ చేసిన యానిమల్స్ నుంచి మనం ఈ అండాలని ఈ వీర్యాన్ని తీసుకుంటున్నాం కాబట్టి ఈ రెండింటిని ప్రయోగశాలలోనే ఫలదీకరిస్తున్నాం కాబట్టి ఈ వచ్చే లక్షణాలన్నీ కూడా హై లెవెల్ ఉంటాయి మేడం. అంటే జెనెటిక్ పరంగా దాని జెనెటిక్ లక్షణాలన్నీ కూడా హై లెవెల్ ఉంటాయి. అంటే మిల్క్ ఈల్డ్ కానీ దాని డిసీజ్ రెసిస్టెన్స్ కానీ మనకి ఏంటంటే ప్రతిదీ కూడా హై లెవెల్ ఉంటుంది కాబట్టి ఈ డైరెక్ట్గా ఈ ఎంబ్రియోని ఒక రెసిపియంట్ని ఇన్సర్ట్ చేసుకొని మనం ఒక మేల్ జాతిని దూడని పొంది దాని నుంచి అధిక పాల దిగుబడిని మనం రైతులకు పొందవచ్చు మేడం.
గవర్నమెంట్ ఇంకా రైతుల కోసం ఏమన్నా టెక్నిక్స్ ఏమన్నా తీసుకురాబోతుందా అండి? ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ప్రజెంట్ మేడం మీ ఛానల్ తరపున మన రైతు సోదరులందరికీ చెప్తుంది ఏంటంటే మనకి ఈ మన రాష్ట్రంలో చాలా టెక్నిక్స్ అనేది ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నాయి. అందులో మనకు భాగంగా ఏంటంటే SSS, sex sorted semen. ఈ సెక్స్ సార్టెడ్ సెమెన్ ద్వారా ఏంటంటే మనకి జనరల్ గా ఒక వీర్యాన్ని చేసినప్పుడు మగదోళ్ళ పుట్టొచ్చు, ఆడదోళ్ళ పుట్టొచ్చు మేడం. ఈ సెక్స్ సార్టెడ్ సెమెన్ ద్వారా ఏంటంటే సెక్స్ సార్టెడ్ మీన్స్ ఏంటంటే ఆ పర్టికులర్ మేల్ ఫీమేల్ డివైడ్ చేసేస్తారు మేడం. ఎక్కడ మనకి ల్యాబొరేటరీలోనే ఈ మేల్ ఫీమేల్ డివైడ్ చేసేసి మనకి రైతుకి ఏంటంటే పేదోళ్ళు పుడతాయి, దున్నపిల్లలు పుడతాయి. పేదోళ్ళు పుట్టినప్పుడు రైతు ఆనందం వేరుగా ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఈ మన గవర్నమెంట్ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏంటంటే సెక్స్ సార్టెడ్ సెమన్ అని ఒక సెమన్ని మన గవర్నమెంట్ ప్రవేశపెట్టి మన ఫీల్డ్ లెవెల్లో అన్ని హాస్పిటల్లో ప్రజెంట్ ఉంది మేడం. ఈ టెక్నాలజీ ద్వారా 90% దూడలు పుట్టే దూడ గ్యారంటీగా ఫిమేల్ దూడ పుడుతుంది. మనకి ఏంటంటే ఆడదూడే పుడుతుంది, మనకి మేల్ అనేది పుట్టదు 90%. దీనిలో భాగంగా ఆ సెమన్ కాస్ట్ వచ్చేసి 1350 రూపాయలు జనరల్గా. మన గవర్నమెంట్ సబ్సిడీ 850 రూపాయలు ఇచ్చుకొని రైతు మాత్రం 500 రూపాయలు పే చేస్తాడు మేడం. రైతు 500 రూపాయలు పే చేసి 2 స్ట్రాలు మేడం 500 రూపీస్ 2 ఎదల్లో చేయాలి మేడం. ఇన్ కేస్ ఆ యానిమల్ కనుక కన్సీవ్ అవ్వకపోతే ఆ 500 రూపాయలు కూడా రైతుకి అకౌంట్కి నేరుగా వచ్చేటట్టు మన గవర్నమెంట్ ప్లాన్ చేసింది మేడం. మనకి ఈ ఛానల్ ద్వారా మీ రైతు సోదరులందరికీ చెప్తుంది ఏంటంటే సెక్స్ సార్టెడ్ సెమన్ అనేది మన జిల్లాలో కాదు మన రాష్ట్రంలో ప్రతి దగ్గర సెక్స్ సార్టెడ్ సెమన్ అనేది బాగా అవైలబిలిటీ ఉంది. రైతులందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీని 850 రూపాయలు సబ్సిడీ ఇస్తుంది, 500 రూపాయలు రైతు పే చేయాలి. సో రైతు పే చేసి ఇన్ కేస్ ఆ రెండు ఎదలు కూడా యానిమల్ కన్సీవ్ అవ్వకపోతే మనకి ఈ 500 రూపాయలు కూడా మీకు బ్యాక్ రిటర్న్ చేయడం జరుగుతుంది త్రూ హాస్పిటల్స్ ద్వారా. మన ఏవిహెచ్ఏడి గారి ద్వారా మీకు హాస్పిటల్స్ ద్వారా మీకు అమౌంట్ అనేది వెనక్కి రావడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మీరు అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను
సార్. ఈ ఐవీఎఫ్ఈటి ప్రక్రియ ద్వారా ఇది ఇంకా డెవలప్ చేస్తే కనుక రైతులకి ఏ విధమైన ఉపయోగాలు కలుగుతాయండి?
ఎస్ మేడం, జనరల్గా ఒక ఆవు తన జీవితకాలంలో ఒక ఆవు జీవితకాలంలో ఒక 7 నుంచి 8 దూడల వరకు ఇస్తుంది మేడం. మనకేంటంటే కాఫ్ 1 year 1 calf అని ఒక ప్రోగ్రామ్ ఉంది మన డిపార్ట్మెంట్లో. సో ప్రతి సంవత్సరంకి ఏడాదికి ఓ దూడ అనే ప్రోగ్రామ్ ఉంది మేడం. ఇలా ఒక ఆవు తన జీవితకాలంలో 7 నుంచి 8 దూడలు అనేది పుడుతుంది, ఆడవచ్చు మగవచ్చు. కానీ ఈ ఐవీఎఫ్ఈటి టెక్నాలజీ వల్ల మనకేంటంటే మేలు రకం జాతి నుంచి తీసిన అండాలు సో ఒక ఎట్ ఎ టైంలో తీయడం వల్ల, అలాగే ఎద్దు నుంచి తీసుకున్న వీర్యం వల్ల, ఈ రెండింటిని కలపడం వల్ల మనకి ఏంటంటే 40 నుంచి 50 ఎంబ్రియోలను ఒకేసారి మనం తయారు చేసుకోగలం. జనరల్గా మనకి ఏంటంటే 40 నుంచి 50 ఎంబ్రియోలు అంటే 40 నుంచి 50 మేలు రకం జాతి దూడలు మేడం. సో జనరల్గా ఈ 40 నుంచి 50 మేలు రకం దూడలు పొందాలంటే మనకి ఏంటంటే చాలా టైం పడుతుంది. సో ఈ ఐవీఎఫ్ఈటి టెక్నాలజీ ద్వారా ఒక మేలు రకం జాతి దూడలను తయారు చేయాలంటే 40 నుంచి 50 తయారు చేసుకోవచ్చు. ఒక యానిమల్ నుంచి సేకరించిన అండాలు మనం సేకరిస్తాం కదా, మన వీర్యం సేకరిస్తాం కూడా 40 నుంచి 50 వరకు సమచ్చు. అలాగే మనకి మామూలుగా ఏంటి జనరల్ గా 6 నుంచి 8 దూడలు పుడతాయి కాబట్టి మనం ఎలా ద్వారా అయితే 40 నుంచి 50 వరకు పొందవచ్చు.
చెప్పాలంటే మీలాంటి నైపుణ్యత కలిగిన డాక్టర్ గారు ఈ ఆచంట మండలంలో ఉండటం ఆచంట మండలంలో ఉన్న రైతులందరూ కూడా నిజంగా చేసుకున్న అదృష్టం అనే చెప్పాలండి. ఎందుకంటే పశువు ఉత్పత్తి తగ్గిపోతుంది. అలానే మగదూడలు అవి పెరగటం వల్ల ఏంటంటే వాటిని పెంచడానికి ఈ రైతులకి కొంచెం ఎక్కువనే ఇబ్బందులు కలుగుతున్నాయి. పశు పోషణ అనేది కొంచెం కష్టమవుతుంది కదండి. ఇప్పుడు వ్యవసాయం కూడా తగ్గిపోతుంది. వాటికి సంబంధించిన ప్రొడక్ట్స్ అంటే ఆహార పశువులకి కావాల్సిన దానా వేయడానికి కూడా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి క్రమంలో కంపల్సరీ 100% మనకి ఆడదూడ జన్మిస్తుంది అని నమ్మకం ఇచ్చి ఇలాంటి ప్రయోగాత్మకమైన ప్రయోగాలు సక్సెస్ఫుల్ గా చేయడానికి మీరు ఉన్నారు. సో ఈ రైతులందరూ చాలా లక్కీ అనే చెప్పాలి. రైతులందరికీ కూడా ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుందని ఆశిస్తున్నామండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నింటినీ కూడా మీరు ఆత్మీయ గోదావరిలో చూడాలంటే కనుక మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మనందరికీ కూడా ఇంత మంచి విషయాలు మనతో షేర్ చేసినందుకు డాక్టర్ గారికి ధన్యవాదములు.
టెక్నాలజీస్ అన్ని మన ATHMEEYA GODAVARI తరపున రైతులందరికీ తెలియజేస్తున్నందుకు మీకు చాలా ధన్యవాదాలు మేడం. జనరల్గా ఈ టెక్నిక్స్ అన్ని సమీప పశు వైద్యశాలలో, ప్రతి పశు వైద్యశాలలో మనకి అందుబాటులో ఉన్నాయి. వెటనరీ డాక్టర్ గారిని అడిగి ఈ టెక్నిక్స్ అన్ని తెలుసుకొని, ఈ SSS sex sorted semen గురించి తెలుసుకొని, ఈ ప్రభుత్వం చేపడుతున్న ఈ సబ్సిడీని కూడా రైతులందరూ కూడా వినియోగించుకోవాలని కూడా కోరుకుంటున్నాను.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.